bayya sunny Yadav కాదు కాదు, బెట్టింగ్ సన్నీ యాదవ్ కాదు కాదు, పాకిస్తాన్ స్పై సన్నీ యాదవ్. ఇప్పుడు అతని పరిస్థితి ఆ విధంగానే ఉంది. అతని కెరియర్ ఒక ఫ్యాషన్తో బైక్ రైడర్గా, యూట్యూబర్గా మొదలైంది. ఆ తర్వాత దాన్ని వృత్తి కింద మార్చేసుకుండి అందులో ఉన్నటువంటి ఫాలోవర్స్ని అడ్డంగా పెట్టుకుని బెట్టింగ్ యాప్లు అవి ఇవి ప్రమోట్ చేస్తా డబ్బులు సంపాదించడమే ప్రధాన ప్రయారిటీగా వాళ్ళ ఫాలోవర్స్ని అడ్డంగా పెట్టుకుని మొదలుపెట్టాడు. అక్కడితో ఆగాడా? ఇప్పుడు పాకిస్తాన్ స్పై సన్నీ యాదవ్గా ముద్రేసుకోబోతున్నాడు అన్నట్టు అనిపిస్తుంది. యాక్చువల్గా ఈ ముద్ర అతని మీద పడకూడదు, తెలుగు కుర్రోడు ఇటువంటి చెత్త పనులు చేశాడు అని చెప్పి నేమ్ మనకు రాకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాకపోతే ఆయన చుట్టూ జరుగుతున్న వివాదాలు, ఆయన చుట్టూ వస్తున్నటువంటి వార్తలు అన్నీ చూస్తూ ఉంటే కనుక దిగాడు, గోతులోకి దిగినట్టే అనిపిస్తుంది. ఈవెన్ అన్వేషణ ఒక వీడియో పెట్టాడు మొన్న, దాంట్లో ఒక పాయింట్ వైజ్ పాయింట్ వైజ్ చెప్పడం జరిగింది ఆయన గురించి. చివరిలో ఒక పాయింట్ చెప్పాడు, ప్రాంక్ చేస్తున్నాడేమో, ఏమో వ్యూస్ అవి పెరుగుతాయని చెప్పి ఇటువంటి ప్రాంక్లు ఏమన్నా చేస్తున్నాడేమో అని చెప్పి అన్వేషణ మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ప్రాంక్ అయితే కాదు, 100% ప్రాంక్ కాదు. ఎందుకంటే ఇటువంటి ప్రాంకులు చేస్తే అతనికి నెగిటివ్ అవుతుంది, ఇదేమి పాజిటివ్ వైపు ఏమి తీసుకురావట్లా. ఎందుకంటే సోషల్ మీడియాలో అతని మీద వస్తున్నటువంటి కథనాల ద్వారా అతనికి నెగిటివిటీ పెరుగుతుంది, పాజిటివిటీ ఏం పెరగట్లా. దేశద్రోహి అనే ముద్ర కూడా పడిపోతుంది. సో ప్రాంక్ చేసే అవకాశం అయితే లేదు. ఇక్కడ అతని గురించి మనం క్లీన్గా ఒక 2-3 డేస్ నుంచి చూసా, అతని వీడియోలు, అతని ఛానల్ ఓపెన్ చేసి, అదేవిధంగా మిగిలిన వారు చెప్తున్న విషయాలు ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటన్నది మీ ముందు పెడతాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఇతడు ఫిబ్రవరిలో వెళ్ళాడు పాకిస్తాన్, ఏప్రిల్ 10న ఇండియాకి వచ్చాడు. అంటే అక్కడ ఉన్నటువంటి కాలంలో అతను ఏదైతే వీడియోలు షూట్ చేశాడో అవేమీ పోస్ట్ చేయలేదు. ఎప్పటి నుంచి పోస్ట్ చేయడం మొదలుపెట్టాడు? మే 9వ తారీఖు నుంచి పోస్ట్ చేయడం మొదలుపెట్టాడు. అంటే పాకిస్తాన్ వాళ్ళు మన మీద, మన నెత్తి మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్న రోజు నుంచి ఈయన వీడియోలు పెట్టడం మొదలుపెట్టాడు. ఫోన్లో ఈయనకి పాకిస్తాన్ వాళ్ళు దాడి చేస్తాడని తెలీదు, ఆ రోజే దరిద్రం కొద్ది ఈయన కూడా వీడియో పెట్టడం మొదలుపెట్టాడు అనుకోవచ్చు. ఆ తర్వాత రోజు నుంచి అన్న ఆగాడా? ఆగలేదు. అదేవిధంగా బెట్టింగ్ సన్నీ యాదవ్ పాకిస్తాన్కి అఫీషియల్గా 2 సార్లు వెళ్ళాడు. ఒకసారి బైక్ రైడ్ చేసొద్దాం వెళ్దామని ప్రయత్నించి విఫలమై వెనక్కి వచ్చేసాడు, కుదరలేదు. అప్పుడు ఒకసారేమో బైక్ రైడ్ చేయడానికి వెళ్ళాడు, ఇంకొకసారి అన్అఫీషియల్గా అతను పర్సనల్ పని మీద వెళ్ళటం జరిగింది అన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అతనికి సంబంధించిన ఒక కొన్ని వీడియోలు అయితే బయటకు వచ్చినాయి. ఒక 7-8 మంత్స్ బ్యాక్ వీడియో అనుకుంటా, పాకిస్తాన్ వాళ్ళ సైడ్ నుంచే వచ్చింది ఆ వీడియో. ఇతడు పాకిస్తాన్ వెళ్ళి జాకీర్ నాయక్ సంబంధించిన ఒక మీటింగ్లో పాల్గొని హిందూ మతం గురించి మాట్లాడాడు. మంచిగానే మాట్లాడాడు, చెడ్డగా ఏం మాట్లాడలేదు. సో మా మతం ఇది ఇచ్చింది, ఇస్లాం ఏమి ఇచ్చింది అని చెప్పి వాళ్ళని క్వశ్చన్ చేశాడు. అక్కడ ఓన్లీ ఒకే ఒక్క పర్సన్ హిందూ కింద ఈ bayya sunny Yadav వెళ్ళాడు. bayya sunny Yadav కూడా ఆ వీడియోలో మాట్లాడుతూ నేను ఒక ట్రావెల్ యూట్యూబర్ని, ఇండియా నుంచి వచ్చాను అన్నట్టు మాట్లాడడం జరిగింది.
అక్కడికి వెళ్ళి అంతమంది ముస్లింల మధ్యన ఆ ముస్లిం కంట్రీలో పాకిస్తాన్లో హిందూ మతం గురించి మాట్లాడిన వ్యక్తి ఆ వీడియోని ఎక్కడా పోస్ట్ చేసుకోలేదు, తన ఛానల్లో ఎక్కడా పోస్ట్ చేసుకోలేదు. ఎందుకు పోస్ట్ చేసుకోలేదు? అసలు అక్కడికి వెళ్ళాల్సిన సందర్భం ఏంటి? జాకీర్ నాయక్ అనే వాడిని ఇండియా ఎప్పుడో బ్యాన్ చేసింది. ఆ మనీ లాండరింగ్, మత ప్రబోధాలు అవి చేస్తాడని, టెర్రరిస్టులతో సంబంధం ఉందని చెప్పి ఇండియా ఎప్పుడో బ్యాన్ చేసింది. బ్యాన్ చేసినటువంటి వ్యక్తుల సభకి వెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగింది. అదొక ఇష్యూ. ఎంటైర్గా అన్ని లింకులు మ్యాచ్ అయిపోతున్నాయి. ఆ తర్వాత ఈయన పాకిస్తాన్ వెళ్ళే సిరీస్లో ఒక 7-8 వీడియోలు పెట్టాడు. పాకిస్తాన్లోకి ఎంటర్ కావటానికి నాకు ఒక మహిళ హెల్ప్ చేస్తుంది, ఒక అమ్మాయి హెల్ప్ చేస్తుంది, అది ఉంటే పని అయిపోతుంది, లోపలికి ఈజీగా దూరేయచ్చు అన్నట్టు మాట్లాడాడు. అంటే ఏ సర్టిఫికెట్లు ఉన్నా లేకపోయినా, డాక్యుమెంట్స్ ఉన్నా లేకపోయినా ఈజీగా పాకిస్తాన్లోకి దూరేయచ్చు. ఈవెన్ ఈ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత NIA వాళ్ళు దర్యాప్తు చేయడం మొదలుపెట్టిన తర్వాత జ్యోతి మల్హోత్రా అనే ఒక అమ్మాయి బయటకు వచ్చింది. ఆ అమ్మాయి పాకిస్తాన్కి గూఢాచారిగా పనిచేస్తుందని తెలిసింది. ఇక్కడేమో ఈడేమో నేను పాకిస్తాన్లోకి వెళ్ళటానికి ఒక అమ్మాయి హెల్ప్ చేస్తుంది అని చెప్పి ఒక వీడియోలో మాట్లాడాడు. సింక్ అవుతున్నాయి అన్ని. ఇక్కడేమో జాకీర్ నాయక్ మీటింగ్లో డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడాడు, ఒక హిందూ మతం గురించి మాట్లాడాడు, ఆడేమో ఇస్లాం మతం గురించి ఒక లేపు వదిలాడు. అటువంటి మీటింగ్లో పాల్గొన్నాడు. ఇక్కడేమో ఒక అమ్మాయి హెల్ప్ చేస్తుంది అన్నాడు. ఈ రెండు సింక్ అవుతున్నాయి. ఇంకా ముందుకెళ్ళి చూస్తే కనుక పాకిస్తాన్ సిరీస్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక క్యాన్సర్ పేషెంట్కి ట్యాబ్లెట్లు తీసుకెళ్ళాను అని చెప్పి మేము మాట్లాడడం జరిగింది. అది కూడా ఉగ్రవాద సంస్థలు ఉండే ఏరియాకి వెళ్ళి, ఈవెన్ పాకిస్తాన్కి మన లాంటి వాళ్ళు ఎవరన్నా వెళ్ళారనుకోండి, గోపీచంద్ ఏదో సినిమా ఉంటుంది, రాబరీస్ అవి చేస్తూ ఉంటాడు, ఏదో సినిమా ఉంటుంది, ఆ బిక్కు బిక్కుమంటా తిరగాలి. ఇష్టం వచ్చినట్టు మనకు కావాల్సిన ఏరియాలో దూరేసి ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే కనుక పొడిచి పంపించేస్తారు. అందుకనే పాకిస్తాన్ వెళ్తే చాలా భయపడతారు మన కంట్రీ నుంచి, ఇండియా నుంచి. వీళ్ళు మాత్రం ఆ జ్యోతి మల్హోత్రాకు మాత్రం స్పెషల్ సెక్యూరిటీ, ఆమె చుట్టూరు స్పెషల్ సెక్యూరిటీ, ఎక్కడ కావాలంటే అక్కడ తిరిగేసింది. వీడు కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ వీడు కూడా అంతే, ఈ బెట్టింగ్ సన్నీ యాదవ్ కూడా అంతే, ఎక్కడ కావాలంటే అక్కడికే పాకిస్తాన్లో తిరిగేశాడు. అవకాశం ఎక్కడ దొరికింది? అదేవిధంగా ఈయన పాకిస్తాన్ వెళ్తూ పాకిస్తాన్ వెళ్ళడం నా జీవిత లక్ష్యం అన్నట్టు మాట్లాడాడు. ఓ పక్కేమో మన నెత్తి మీద వాళ్ళు దాడులు చేసి మన దేశంలో ఉన్నటువంటి ప్రజలను చంపేద్దామని చూస్తూ ఉంటే వీడు సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి India to Pakistan, India to Pakistan అని చెప్పి ఒక 6 ఎన్నో వీడియోలు పోస్ట్ చేశాడు. ఆ తర్వాత 2 పాకిస్తాన్కి సంబంధించిన వీడియోలు వచ్చినాయి. ఆ 2 వచ్చిన తర్వాత NIA వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఫిబ్రవరిలో పాకిస్తాన్ వెళ్ళిన తర్వాత ఏప్రిల్లో ఇండియాకి వచ్చాడు. అక్కడ వీడియోలు ఏమన్నా తీసాడా లేదా, అక్కడ ఏదన్నా అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొని ఈ పహల్గామ్ అటాక్కి లూప్ హోల్స్ ఏమన్నా అందించాడా?
ఒక సింక్ అయితే దొరికేసింది. ఏంటంటే ఈ జ్యోతి మల్హోత్రా ఉంది, అతనికి ఇతనికి లింక్ ఉన్నట్టు ఒక చూజాయిగా ఒక అంశాలు అయితే బయటకు రావట్టుంది మీడియా ఛానల్ ద్వారా, వాటి ద్వారా. అతనికి ఆమెకి ఇతనికి కాంటాక్ట్లు ఉన్నాయి, ఫోన్ కాంటాక్ట్లు ఉన్నాయి, మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది న్యూస్ ఛానల్ ద్వారా. మనకి అఫీషియల్గా NIA నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ ఎంటైర్ ఈ సీక్వెన్స్ అంతా చూసుకుంటూ ఉంటే కనుక తప్పు చేశాడు అన్న అభిప్రాయమే వస్తుంది. మళ్ళీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినవి ఏమన్నా బయట దేశాలు అంటే ఆ చైనా, పాకిస్తాన్, ఆ రెండు దేశాలు. ఈ సిరీస్లో బయటికి వెళ్తా అదేదో బెట్టింగ్ యాప్ టీ షర్ట్ వేసుకుని తిరిగాడు. ఎన్ని చివాట్లు పెట్టినా ఎంతమంది ఏం చెప్పినా వినలేదు, అసలు ఏం వినలేదు. ఓన్లీ డబ్బులు మాత్రమే కళ్ళు కానేమో అనిపిస్తుంది నాకు ఆ బెట్టింగ్ సన్నీ యాదవ్ చూస్తూ ఉంటే. ఇప్పుడు ఉన్నటువంటి అభిప్రాయం ప్రకారం అతని మీద అయితే తప్పు చేశాడేమో అనే అభిప్రాయం ఉంది నాకు. నాకు తెలిసి ఇంకొక 4-5 డేస్ NIA నుంచి ఏదో ఒక వార్త అయితే బయటకు వస్తుంది.